Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇది వచ్చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కుటుంబానికి ఉపయోగకరమైన విషయం అన్నమాట. ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అదేంటంటే ఫ్రెండ్స్, గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంది కదా, అంటే పల్లెలలో వచ్చేసి కరువు పని అంటారనమాట. సో ఇలాంటి వాళ్ళకైతే చాలా గుడ్ న్యూస్. ఇదేంటంటే ఒకసారి చూసేద్దాం. ఇది ఎక్కువగా సమ్మర్లో పెడుతూ ఉంటారు. వంద రోజులు పని అనేసి ఇచ్చారు ఇంతకుముందు అయితే. సమ్మర్లోనే ఎందుకు పెడతారంటే జనాలు ఎండలకు ఎక్కువగా ఈవినింగ్ వరకు పనులు చేసుకోలేక తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు ఇచ్చి కూలీలు అమౌంట్ ఇచ్చి గవర్నమెంట్ చేపిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇప్పుడు గవర్నమెంట్ ఇలాంటి వాళ్లకు ఈ పథకం కింద కూలీలకు అధిక ప్రయోజనాలు అందించేందుకు పార్లమెంటరీ కమిటీ సిఫారసులు చేసింది. ముఖ్యంగా ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ వల్ల ఎదురవుతున్న సమస్యల ప్రత్యేకంగా చర్చించి ఈ విధానాన్ని ఆప్షనల్ చేయాలని ప్రభుత్వానికి సూచించింది. అంటే ఫ్రెండ్స్ ఏం లేదు, ఇప్పుడు ఎప్పుడు ఏ చేసినా కూడా గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఉపాధి పనులకు, కరువు పనులకు, I mean కరువు పనులు అంటారు, వాటికి వెళ్ళే పని చేసుకొని వచ్చినా కూడా అకౌంట్లో డబ్బులు అయితే సరిగ్గా జమ అవ్వడం లేదనమాట కొందరికి ఏదైనా ప్రాబ్లమ్స్ వలన. సో అలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఇక ముందు లేకుండా చూ చూస్తామన్నట్లు చెప్పారు. అంటే దాదాపు చాలామందికి ఆధార్ లేకుండా లేకున్నా డబ్బులు పడదు, అండ్ ఆధార్ లింకు లేకున్నా పడదు అకౌంట్కి కానీ, లేదా మొబైల్ నెంబర్ లింకు లేకున్నా ఆధార్కి పడదు. ఇలాంటి చాలా సమస్యలు అయితే చూసినారనమాట. ఇప్పుడు నుంచి ఆ సమస్యలు ఏమీ లేకుండా అసలు ఆధార్ అనేది ఉన్నా లేకున్నా కూడా అమౌంట్ అయితే పే చేయాలి, కూలీలకు డబ్బులు అయితే అకౌంట్లలో జమ చేయాలని అయితే నిర్ణయించినారు. ఒకసారి ఫుల్గా చూద్దాం. గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి అర్హులైన కూలీలకు వంద రోజుల ఉపాధి పని కల్పిస్తున్నారనమాట. ఈ పథకంలో అర్హత పొందిన వారందరికీ జాబ్ కార్డు జారీ చేయబడుతుంది. అంటే ఇంకా కొంతమంది పనులకు వేరే వాళ్ళ బుక్కుల మీద వెళ్తూ ఉంటారనమాట. నేను చాలా చూసినాను, వాళ్ళకు బుక్ లేకపోయినా వేరే వాళ్ళ బుక్ మీద పని చేసుకొని వస్తారనమాట. వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిన తర్వాత ఇప్పించుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు అలాంటి వాళ్ళకి బుక్స్ అయితే ఇవ్వాలని జారీ చేశారు. సో పేమెంట్ విధానం అంటే ఆ డబ్బులు ఎలా పడుతుందో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆధారిత పేమెంట్ విధానం. ప్రస్తుతం అయితే ఆధార్ కార్డు లింకు చేసి ఉన్నారనమాట పేమెంట్ పడేది. బట్ ఇక ముందు అలా లేకుండా ఇది ఓన్లీ ఒక ఆప్షన్ మాత్రమే. అంటే ఒక రెండు మూడు రకాలుగా అకౌంట్లలో డబ్బులు జమ అవ్వడానికి వీలైనట్లు చేస్తున్నారనమాట. అంటే ఆధార్ లేకపోయినా కూడా ఇంకొక పద్ధతిలో ఏమైనా వేసే విధంగా చూస్తున్నారు. ఇంకొకటి, ఇప్పటికే చాలా డబ్బులు అయితే పెండింగ్లో ఉందన్నమాట. ఆల్రెడీ ఉపాధి హామీ పథకంలో పనులు చేసిన వాళ్ళకు ఇంకా అకౌంట్లో డబ్బులు జమ చేయలేదు. ఇరవై మూడు లక్షల నాలుగు వందల నలభై ఆరు పాయింట్ ఇరవై ఏడు కోట్ల బకాయిలు ఉండడంతో వీటిని త్వరగా క్లియర్ చేయాలని కూడా సూచించారు. అంటే ఇంతవరకు పనులు చేసి ఇంకా ఎవరికైతే అకౌంట్లో డబ్బులు జమ అవ్వలేదో అలాంటి వాళ్ళకి ఇంత అప్పు ఉందంట ఇన్ని కోట్లలో. సో ఆ అమౌంట్ అయితే తొందరగానే క్లియర్ చేస్తామని కూడా చెప్పారు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే వంద రోజులు పని ఇప్పటి నుండి నూట యాభై రోజులకు పెంచారు. అంటే అదనంగా యాభై రోజులు పని ఎక్కువ చేశారనమాట. సో ఇలా పెంచడం వలన ఫ్రెండ్స్ ఉపాధి హామీ కూలీలకు పనులు పెరుగుతాయి. అలాగే రైతులకు కూడా పనులు చేపించుకుంటూ ఉంటారు గవర్నమెంట్ కింద పెట్టుకొని, అంటే ఈ స్కీమ్ కింద పెట్టుకొని వాళ్ళ సొంత పనులు చేపించుకుంటూ ఉంటారు రైతులు. అలాంటి వాళ్ళ రైతులకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. సో ప్రభుత్వానికైతే ఈ కమిటీ కొన్ని సూచనలు ఇచ్చింది. అవి ఒకటి, అవేంటంటే ఇలా ఆధార్ లేకపోయినా కూడా అమౌంట్ పడేలా ఇంకొక ఆప్షన్ ఏమన్నా చూపించమని చెప్పారు. అలాగే పెండింగ్ ఉన్న అమౌంట్ కూడా తొందరగా వేయాలని సూచించారు. ఇలా అమౌంట్ పన్ అమౌంట్ వేయకపోతే పనులు అయితే ఆగేస్తారు ఆపిస్తారు కదా ఆపేస్తారు కదా. సో అలా ఆపకుండా నిధులు త్వరగా వేయాలని చెప్ చేశారనమాట కమిటీ సభ్యులు సూచన చేశారు. వీటన్నిటి వలన కూలీలకు ఏ విధంగా ఉపయోగం అంటే ఫ్రెండ్స్, ఇకపై ఆధార్తో చెల్లింపులు ఉండవన్నమాట. అంటే ఆధార్ మిస్టేక్స్ ఉన్నా కూడా వాళ్ళకి అమౌంట్ అయితే పడుతుంది, వేరే ఆప్షన్ కలిగిస్తారు, దానికి ఆల్టర్నేట్గా వేరే ఆప్షన్ ఇస్తారనమాట. అలాగే ఉపాధి రోజులు వంద నుండి నూట యాభైకి పెరిగాయి. పేమెంట్ ఆలస్యం తగ్గి కూలీలో ఆర్థిక భద్రత లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈ సమ్మర్లో కరువు పనులకు వెళ్ళే వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరమైన విషయం. ఓకేనా మరి, thank you.